స్నేహితులారా, మీ అందరికీ కృపగల క్రీస్తు ప్రభు నామమున శుభవందనములు. ఈ శ్రేష్ఠ సమయంలో ఒక అద్భుత సాక్ష్యముతో దేవుని పనివనగా మీ ముందుకు వచ్చాను. ఈ సాక్ష్యము చాలా శ్రేష్టమైనది. మీ ఆత్మీయ జీవితానికి ఎంతో శ్రేష్టమైన మేలు కలగచేయును. అందుకే ప్రారంభము నుండి ముగింపు వరకు కొంచెము కూడా స్కిప్ చేయకుండా ఈ సాక్ష్యాన్ని చూడాలి అని దేవుని పనివానిగా దేవుని ప్రేమలో నేను మిమ్మలను కోరుకుంటూ ఉన్నాను. ఒక దైవజనుడు ఒక మాట అన్నాడు, క్రీస్తు మరియు హతసాక్షులు కార్చిన రక్తము సంఘానికి పునాది అని. క్రైస్తవ్యాన్ని భూమి మీద తుడిచిపెట్టాలి అని కొన్ని వేల సంవత్సరాల నుండి అపవాది ఎంతో ఆరాటపడింది. ఆ ఆరాటంతోనే ఎంతోమంది శ్రేష్టమైన నీతిమంతుల యొక్క రక్తాన్ని ఒలికించటం జరిగింది. విచిత్రమైన విషయం ఏంటంటే, కుళ్ళి స్వభావంతో రక్తాన్ని ఒలికిస్తూ ఉంటుంటే ఆ రక్తములో నుండి చూడండి, ఒక విత్తనము చనిపోయి ఒక మహావృక్షంగా మార్చబడినట్లుగా క్రైస్తవుల యొక్క రక్తములో నుండి సంఘము ఇంకా బలమైన పునాదులు వేసుకుంటూ మహా బలిష్టమైన స్థితిలోనికి సంఘం వృద్ధి చెందింది. అలా రక్తాన్ని కార్చిన శ్రేష్టమైన భక్తులలో ఒక శ్రేష్టమైన భక్తుణ్ణి ఈ పూట మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. అతను ఎవరో కాదు, పాలికార్ప్. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, పాలికార్ప్ ఇతడు టర్కీ దేశంలో జన్మించి ఉన్నాడు. ఇతడు తల్లిదండ్రులు పసితనమందే కోల్పోయాడు. అయితే అతను బంధువులు చేరదీసి ఆదరణగా ఉండటానికి బదులుగా ఒక సంతలో బానిసగా అమ్మేశారు. అయితే అతడు ఒక కుటుంబంలో పసితనము నుండి బానిసగా బ్రతుకుతూ ఉన్నాడు. అయితే చిన్నతనము నుండి అతనిలో ఉన్న చురుకుతనము, అంత మాత్రమే కాకుండా నమ్మకమైన మనస్సు ఆ ఇంటి వారిని ఆకర్షించింది. ఒక రోజున ఆ ఇంటి వారిలో ఒక వ్యక్తికి ప్రమాదము జరిగినప్పుడు పసివాడైన అతడు తన ప్రాణాన్ని అడ్డుపెట్టి, అంటే ఒక మాటలో చెప్పాలి అంటే చాలా క్రిటికల్గా ప్రయాసపడి ఆ వ్యక్తిని కాపాడాడు. అందుకే ఆ యొక్క కుటుంబానికి ఒక్క మాటలో చెప్పాలంటే అతడు మరింత ఇష్టుడైపోయాడు. అతను కూడా ఆ సమయంలో గాయపడ్డాడు. వాళ్ళు అతన్ని కూడా మరి చికిత్స చేసి కొద్ది కాలానికి బాగు చేసుకున్నారు. అతడు బాగు అయిన తర్వాత పాలికార్పుతో ఆ కుటుంబం ఇలా మాట్లాడుతుంది, నీవు మా ఇంటికి ఒక బానిసగా కాదు కానీ ఒక ప్రియుడుగా మార్చబడ్డావు. కనుక నిన్ను ఈ రోజు నుంచి బానిసగా మేము చూడటానికి ఇష్టపడట్లేదు.
నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో, ఎలా ఉండాలనుకుంటున్నావో నీ ఇష్టం, నీ వెనకాల మేముండి నీకు సహకారంగా ఉంటాము అని ఆ ఇంటి యజమానుడు చెప్తే, పాలికార్ప్ ఏం చెప్పాడు అంటే, నాకు చదువంటే చాలా ఇష్టము అని చెప్పాడు. వెంటనే ఆ ఇంటి వారు పాలికార్ప్ని ఏం చేశారు అంటే ఒక గురువు దగ్గర పెట్టారు. బానిసైన అతడు పన్నెండు సంవత్సరాల వయసులో ఆ గురువు దగ్గర జాయిన్ అయ్యి కొద్ది సంవత్సరాల్లోనే విస్తారమైన భాషలను, జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. ఆ తరువాత అతడు ఎఫెసు పట్టణములో ఆ ఉపాధ్యాయుడిగా ఉండటానికి, అంటే ఒక గురువుగా ఉండటానికి, ఇంకా మరిన్ని భాషలు నేర్చుకోవటానికి అతడు ఎఫెసు పట్టణానికి వెళ్ళాడు. అయితే అద్భుతమైన కృప ఏంటి అంటే, అదే సమయంలో యేసు ప్రభు రొమ్మున ఆనుకున్న ప్రియ శిష్యుడైన యోహానయ్య గారు అదే ప్రాంతంలో దేవుని సేవ చేస్తూ ఉన్నారు. అయితే యోహానయ్య గారి ద్వారా క్రీస్తు రక్షణ వార్తను అతడు తెలుసుకోగలిగాడు. ఎప్పుడైతే క్రీస్తు రక్షణ వార్త తన గుండెల్లోకి వచ్చిందో తన జీవితంలోనికి మరింత వెలుగు వచ్చింది. ఆ రోజు నుంచి ప్రతి దినము ఆ అపోస్తుల ద్వారా ప్రకటింపబడుతున్న వాక్యాన్ని గుండెల్లో నింపుకుంటూ, తాను నింపుకున్న వాక్యాన్ని పది మందికి ప్రకటించటానికి అతడు యవ్వన కాలంలో ఒక యోధుడుగా పరిగెత్తటం జరిగింది. అదే సమయంలో ఇరేనియస్ మరియు ఇగ్నేషియన్స్ అనే చరిత్రకారుడు, ఒక మాటలో చెప్పాలంటే యోహానయ్య శిష్యులతో పాటు కలిసి అతడు కూడా ఓ శ్రేష్టమైన దేవుని పని చేశాడు. అతడు తాను వింటున్న విషయాలను, తాను కళ్ళతో చూసిన సంగతులను అతడు బహు మరి విద్యను అభ్యసించాడు గనక చాలా చక్కగా అతడు ఏం చేశాడు అంటే ఆ చరిత్రను ప్రతులుగా మార్చటానికి బహు ప్రయాసపడ్డాడు. అద్భుతమైన విషయం ఏంటంటే, నేటి క్రైస్తవ సంఘము బైబిల్తో పాటు ప్రామాణికంగా అఫోక్రిఫా అనే గ్రంథాన్ని మరి ప్రామాణికంగా తీసుకుంటూ ఉంది. ఆ అఫోక్రిఫాలో అనేకమైన భాగాలు ఈ పాలికార్పు గారు రాసిన మరి ప్రతులే ఉండటం చాలా ఆశ్చర్యాన్ని కల్పిస్తూ ఉన్నాయి. అయితే ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఈ రీతిగా వృద్ధి చెందుతున్న అతడు కొద్ది కాలంలోనే పెద్దల ద్వారా స్మరణ సంఘానికి ఒక దైవజనుడిగా అనౌంటింగ్ చేసి అక్కడ అతనిని ఒక సంఘ కాపరిగా ఎన్నుకున్నారు. ఆ స్ముర్నలో దేవుని సేవను ఎంతో శ్రేష్టంగాను నమ్మకంగా చేస్తూ ఆ సంఘాన్ని వృద్ధి చేయటానికి, ఆ సంఘాన్ని క్రీస్తు పాదాల చెంత పరిపూర్ణంగా చేయటానికి ఎంతో పాటుపడ్డాడు.
ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, అతడు ప్రార్థనలో పెనుగులాడుతూ ప్రభువాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా వేలాది మంది క్రీస్తు పాదాల చెంతకు చేర్చబడుతూ ఉన్నారు. ఇలా చేర్చబడుతున్న సమయంలో గిట్టని రోమా ప్రభుత్వము ఆయనకు ఒక భయంకరమైన శిక్ష విధించింది. అది ఎలా అనగా, ఆయన ఒక ఇంటిలో ఉండగా ఆయనను బంధించి ఆయనను స్ముర్నాలో ఉన్న ఒక మైదానానికి ఈడ్చుకుంటూ చాలా కఠినంగా గుర్రాల వెనకాల కట్టుకుని ఈడ్చుకుంటూ అతను తీసుకుని వెళ్ళింది. అలా తీసుకుని వెళ్ళి వందలాది మంది ప్రజల ఎదుట ఒక బలిష్టమైన కర్రకు అతనికి కట్టి ఆ రోమా అధికారులు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, నీవు బహుభాషా కోవిదుడువని, విస్తారమైన జ్ఞానాన్ని సంపాదించిన వాడువని మేము ఎరుగుదాం. నేను ఇలా చంపటానికి మేము ఇష్టపడట్లా. అయితే నేను మిమ్మలను అగ్నికి కాల్చకుండా విడిచిపెడతాం, మీకు ఉద్యోగం ఇచ్చి బహుమానాలు ఇస్తాం. కానీ నువ్వు చేయవలసిందల్లా ఏంటో చెప్పినా, ఇప్పటి వరకు ఎంతమందినైతే క్రీస్తులోనికి నడిపించావో వాళ్ళని మరలా నువ్వు వెనకకి తీసుకుని రావాలి అని చెప్పినప్పుడు అప్పుడు పాలికార్పు నవ్వుతూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడు చెప్పినా, మీరు నన్ను అగ్ని చేత కాలిస్తే అరగంటలో నేను కాలి బూడిదైపోతాను, కానీ నేను క్రీస్తును గనుక విడిచిపెడితే ఎప్పటికీ యుగ యుగాలు నేను అగ్నిలో కాల్చబడవలసి వస్తుంది. అందుకే నా దేహాన్ని అగ్నికైనా అప్పగిస్తాను కానీ క్రీస్తును మాత్రం విడిచిపెట్టను అని బలంగా నొక్కి చెప్పాడంట. వెంటనే వాళ్ళు అతని దేహం మీద విస్తారమైన చెక్కలు వేసి, చమురు వేసి అతని యొక్క దేహాన్ని అగ్నితో కాల్చటానికి సిద్ధం చేశారు. అయితే విచిత్రమైన విషయం ఏంటి అంటే, అగ్ని అతని దేహాన్ని కాల్చలేకపోయిందంట. అప్పుడు వాళ్ళ అసహనంతో, మనం ఇతన్ని చంపలేకపోతున్నాం, మన మీద వ్యతిరేకంగా మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఈ వ్యక్తిని మనం ఏం చేయలేకపోతున్నామని చెప్పి కత్తులతో అతని యొక్క గుండెల మీద బలంగా పడటం జరిగింది. అయితే నేను ఆ విషయాన్ని చదువుతున్నప్పుడు నా హృదయం బహుగా ద్రవించింది. ప్రాణం పోయేంత వరకు కూడా ఓ పక్కన రక్తం కారుతూ ఉన్నా సరే నవ్వుతూ క్రీస్తు వాక్యం ప్రకటించాడు శ్రేష్టమైన దైవజనుడైన పాలికార్పు. స్నేహితులారా, ఈ విషయాన్ని వింటూ ఉన్నప్పుడు నా హృదయం బహుగా ద్రవించింది. ఆ సమయంలో బైబిల్ గ్రంథమందు పౌలయ్య వ్రాసిన ఒక మాట నాకు జ్ఞాపకం వచ్చింది. దాన్ని నేను మీ ముందుంచటానికి ఇష్టపడుతున్నాను. పౌలయ్య కొలస్సీ సంఘానికి రాసిన ఉత్తరము మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనము, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు. పౌలయ్య ఆ రోజున సంఘము కొరకు పడుతున్న శ్రమల కొరకు, క్రీస్తు కొరకు అతడు అనుభవిస్తున్న శ్రమల కొరకు సంతోషించాడంట. నేటి మనమైతే మంచి భోజనం చేసినప్పుడు సంతోషిస్తాం, ఖరీదైన వస్త్రాలు ధరిస్తే సంతోషిస్తాం. కానీ క్రీస్తు కొరకు శ్రమ అనుభవించుచున్నందుకు పౌలయ్య సంతోషించాడట. ఇంకా మనము ముందుకు వెళ్ళినట్లయితే సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయటానికి నేను ప్రయాసపడుతున్నాను అంటున్నాడు. యేసయ్య ఏ రీతిగా క్రీస్తు సంఘము కొరకు పాటుపడ్డాడు, నేను కూడా నా దేహమందు కూడా కొన్నిటిని శ్రమలు అనుభవించి క్రీస్తువలే నేను కూడా మహిమను పొందటానికి, నా శరీరమందు శ్రమలను అనుభవించటానికి నేను సంతోషంగా ఉన్నాను అంటున్నాడు పౌలయ్య. ఈ రోజుల్లో చాలామంది క్రీస్తును నమ్ముకున్నందుకు నిందలొస్తున్నాయని, క్రీస్తును నమ్ముకున్నందుకు కొన్ని ఫంక్షన్లకు లేకపోతే విందులకు పిలవట్లేదు అని కొంతమంది నాగిట మీద చెయ్యి పెట్టి వెనకకు చూస్తూ ఉన్నారు. కానీ క్రీస్తు సత్యము అని తెలిసినప్పుడు, క్రీస్తే పరలోకానికి మార్గము అని తెలిసినప్పుడు తమ యొక్క జీవితాలను క్రీస్తు కొరకు సమర్పణ చేశారు. అంత మాత్రమే కాదు, క్రీస్తు కొరకు శ్రమపడటానికి వాళ్ళు సంతోషించారు. నేను ఒక్క మాట చెప్తున్నాను, మనము పాపము చేసి మన శరీరమందు శ్రమ అనుభవించటం కంటే, అవును కదా, కొంతమంది వ్యభిచారము చేసి దొంగతనము చేసి శరీరమందు బాధలు అనుభవిస్తూ ఉంటారు. అలా బాధ అనుభవించటం కంటే క్రీస్తు కొరకు ఒక సాక్షిగా నిలబడి నిందను, బాధలను, గాయాలను అనుభవించటం మేలు. ఎందుకో చెప్పనా, ప్రభువునందు మీ ప్రయాసము వ్యర్థము కాదని ఎరిగి ప్రభువు పని యందు ఎప్పటికీ ఆసక్తులమై ఉందాం. ఒక్క మాటలో చెప్పాలంటే మనము కూడా మనము కూడా ఈ రోజున ఖరీదైన కార్లలో, ఖరీదైన వస్త్రాలు, ఖరీదైన ఆభరణాలు పెట్టుకుని హడావుడి చేస్తున్న క్రైస్తవుల వైపు మనం చూడటం కన్నా క్రీస్తు కొరకు జీవితాలు త్యాగం చేసి క్రీస్తు కొరకు నడుం కట్టుకున్న ఇలాంటి శ్రేష్టమైన భక్తుల వైపు చూడటం ఎంతైనా మేలు. ఒక్క మాటలో చెప్పాలంటే పాలికార్పు పరలోకములో శ్రేష్ఠుడై ఉన్నాడు. ఎందుకంటే ఈ భూమి మీద తనకున్న ఆ కొద్ది కాలము క్రీస్తు కొరకు ఓ బలమైన సాక్షిగా బ్రతికాడు. మరి నీవు నేను క్రీస్తు కొరకు బలమైన సాక్షులంగా బ్రతకవద్దు. ఖచ్చితంగా క్రీస్తు కొరకు బలమైన సాక్షులంగా బ్రతుకుదాం. అట్టి భాగ్యము మనందరిలో కలుగునట్లుగా రోషం కలిగి ముందుకు కదులుదాం. దేవుని కృప మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.